kamareddy మాస్టర్ ప్లాన్పై రైతుల ఆందోళన నేపథ్యంలో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ స్పందించారు. మాస్టర్ ప్లాన్ ముసాయిదా దశలో ఉందని, ఇంకా ఫైనల్ కాలేదని ఆయన వెల్లడించారు. అభ్యంతరాల స్వీకరణ తర్వాత మార్పులు చేర్పులు ఉంటాయని స్పష్టం చేశారు. జనవరి పదకొండు వరకు అభ్యంతరాలు తెలిపేందుకు అవకాశం ఉందన్నారు. ప్రతి అభ్యర్థనని పరిగణలోకి తీసుకుంటామన్నారు. రైతుల ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పారు. ఇండస్ట్రియల్ జోన్ అంటే భూసేకరణ కాదన్నారు. భూముల పోతాయన్నదే తప్పుడు ప్రచారమే అన్నారు. రైతులకు ఏమైనా అవమానాలుంటే నివృత్తి చేస్తామని తెలిపారు. ఆందోళనల పేరిట ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
చాలా మంది వాళ్ళు మిస్ఇన్ఫర్మేషన్ తో ఆందోళన చెందుతున్నారు. వాళ్ళకి ఇంకా స్పష్టంగా డ్రాఫ్ట్ మాస్టర్ ప్లాన్ అంటే ఏంటి, దానికి అర్థం ఏంటి అండ్ దానికి ప్రణాళిక పద్ధతి ఏముంది, అది ఇంకా స్పష్టంగా చెప్పడానికి ఇప్పుడు ఇది నిర్వహిస్తున్నాము. సో మొదటి అంశం ఏంటంటే, ఇది డ్రాఫ్ట్ మాస్టర్ ప్లాన్ మన kamareddy పట్టణానికి sixty one point five five square kilometer ఏదైనా ఏరియా ఉందో దానికి కవర్ చేస్తూ ఒక ప్రణాళిక ఇది ముసాయిదా, ఒక ప్రతిపాదన ఇది ఉంది. సో దీనికి మన ఒక జియో వన్ నైన్టీ నైన్ ద్వారా మొదటి నవంబర్ రోజున ఇది ఒక జియో ప్రకటన అయింది. దానికి పబ్లిష్ చేసి థర్టీన్త్ నవంబర్ కి పబ్లికేషన్ అయింది. సో నిబంధనల మేరకు ఇది అరవై రోజులు ఒక కార్యకాలం ఉంటుంది, ఒక పీరియడ్ ఉంటుంది. దాంట్లో అందరి అభ్యంతరాలు తీసుకునే బాధ్యత ఉంది, అదే పద్ధతి ఉంది. సో ఇది ఫైనల్ కానే కాదు, ఇది అయిపోయింది, ఇది భూమి పోయింది అట్లాంటివి అది చాలా అది అసత్యం, అది అబద్ధం. సో ఇది ఆ పద్ధతినే అది ఉంది, దట్ ఇది డ్రాఫ్ట్ ఉంది, దీంట్లో ఇంకా మార్పులు చేర్పులు అవుతాయి. సో ఎవరైనా ఇక్కడ అభ్యంతరాలు ఇస్తున్నారో దానికి ఖచ్చితంగా ఒక పరిష్కారం అవుతుంది, ఒక జవాబు ఇవ్వడం జరుగుతుంది. అది మాకు అబ్జెక్షన్స్ ఇవ్వడం జరిగింది. దానికి ప్రతి ఒక్క దానికి సీరియల్ నంబర్ పెట్టి అది రికార్డ్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళకి అందరికీ జవాబు.